ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు వచ్చానండి. ముందుగా మన ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఒక్కసారి క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఇలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ దగ్గరికి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు వెంటనే వీడియోని చూడగలుగుతారు. ఇలా మీకు ఎన్నో ఇన్ఫర్మేషన్స్, ఎన్నో వీడియోల్లో మీకు ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో ఆచారాల కోసం నేను తెలియజేస్తూ ఉంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 2024వ సంవత్సరంలో దసరా దేవీ navarathrulu మొదటి రోజు పూర్తి పూజా సమయము, అలాగే శుభ సమయము, పూర్తి పూజా విధానం కోసం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. 3వ తారీఖు అక్టోబర్ 2024 గురువారం పాడ్యమి తిథితో మనకు దేవీ navarathrulu మొదలు కానున్నాయి. అయితే ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వారిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారును నవదుర్గలలో ఒకరైన శైలపుత్రీదేవిగా అలంకరణ చేస్తారు. మొదటి పూజ నిర్వహించుకోవలసింది మనం 3వ తారీఖు అక్టోబర్ గురువారం. ఈ రోజు హస్తా నక్షత్రం ఉంటుంది. కలసం, అఖండ దీపం పెట్టుకునేవారు ఈ రోజు ఏ సమయంలో పెట్టుకోవాలి అనే విషయం తెలుసుకుందాము. 3వ తారీఖు అక్టోబర్ 2024 గురువారం పాడ్యమి తిథితో కలిసి ఉన్నటువంటి ఈ రోజున కలసం, అఖండ దీపం ఉదయం తెల్లవారుజామున 5:06 నుండి 9:48 లోపు స్థాపించుకోవచ్చు. ఇది చాలా శుభ సమయము. అయితే అమ్మవారికి మీ యథాశక్తి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించుకోవచ్చు. బ్రాహ్మణుని సమేతంగా కూడా చేసుకోవడం మంచిది. ఒకవేళ కుదరకపోతే దుర్గా నవరాత్రుల పుస్తకంలో చూసి కూడా మీరు పూజను చేసుకొనవచ్చు. మీరు ఈ రోజు అమ్మవారికి స్థాపించుకొని అఖండ దీపం, కలసారాధన చేసుకొని అమ్మవారి యొక్క అష్టోత్తరము, ద్వాత్రింశ నామావళి, లలితా సహస్రనామము, దుర్గా అష్టకము, ఇలా దుర్గా కవచం ఇలాంటివన్నిటినీ కూడా పారాయణ చేసుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. ఈ 9 రోజులు కూడా నేను ఇలా పూజ చేసుకొని నిన్ను ఆరాధించడానికి నాకు ఇంతటి భాగ్యాన్ని, ఇంతటి అనుగ్రహాన్ని ఇచ్చావు తల్లి. ఈ 9 రోజులలో కూడా నాకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా నిన్ను పూజించుకునే నాకు అవకాశాన్ని ఇవ్వమ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కరించుకోండి. అలాగే గణపతిని కూడా ఇలా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఇలాగే నేను 9 రోజుల పాటు ఈ పూజని అమ్మవారిని ఆరాధించుకునే అవకాశం నాకు కల్పించు తండ్రి అని చెప్పి గణపతికి కూడా నమస్కారం చేసుకోండి. ఇలా చేసి అమ్మవారికి మీ శక్తి మేరకు, మీకు ఎలా అయితే మీ స్తోమత మేరకు మీకు ఏమైతే ఉంటుందో, అమ్మ మీకు ఏదైతే ఇచ్చిందో వాటితోనే పూజ చేసుకోండి. మనస్ఫూర్తిగా అమ్మ అక్కడికి వచ్చి కూర్చుంది అని నమ్మి పూజ చేసుకోండి. తప్పకుండా అమ్మవారు మీకు అనుగ్రహిస్తారు. అయితే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియోనైతే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, నమస్కారం.